Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు rubber sheller cum polisher rice mill. ఇందులో ధాన్యం ముడి బియ్యంగా, ముడి బియ్యం పాలిష్ బియ్యంగా లేదా ధాన్యం బియ్యంగా వస్తాయి. కానీ ధాన్యంలో ఉండే రాళ్ళు, మట్టిగడ్డలు, ఇసుక పొర, గడ్డి పరకలు మొదలగు వాటిని శుభ్రం చేయదు. కానీ ఇప్పుడు మీకు ఎటువంటి చింత లేదు. ఎందుకంటే మన ఫ్యాక్టరీ వద్ద ఈ రబ్బర్ షెల్లర్ మెషిన్కే ధాన్యం జల్లెడ, ఎలివేటర్లు, నూకల జల్లెడ తయారు చేసిస్తున్నాం. ఈ ఒక్క ప్లాంట్ ఉంటే చాలు మీ దగ్గర. మీరు పండించిన ధాన్యం మీరే ఆడించుకోవచ్చు. అలాగే ఇతరుల ధాన్యం కూడా ఆడించవచ్చు. లేదా ఒక చిన్న వ్యాపారం చేయాలి అన్న వారికి కూడా ఈ ప్లాంట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ధాన్యం కొనుక్కొని ఆ బియ్యంగా ఆడించి మీరే ఒక కొత్త బ్రాండ్ క్రియేట్ చేసి షాప్స్కి సేల్ చేయవచ్చు. ఇంతకీ మన ఫ్యాక్టరీ ఎక్కడని ఆలోచిస్తున్నారా? రాజమండ్రి ప్రక్కన ధవళేశ్వరం అండి. మర్చిపోకండి, తప్పకుండా వచ్చి చూడండి. Thank you.